నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణిభాస్కర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
భాద్రపద మహాలయ అమావాస్య వచ్చేస్తోంది, రెండవ తారీఖు అమావాస్య. అయితే ఈ అమావాస్య మహాలయ అమావాస్య దీని గురించే ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. కానీ దీనికంటే బాగా ఇంట్రెస్టింగ్ గా ఎదురు చూసేటటువంటి అంశం సూర్యగ్రహణం. బాబు మనకి లేదు, ఇండియాలో లేదు, ఇండియాలో లేదు అన్నప్పటికీ రకరకాల వాళ్ళు రకరకాలుగా చెప్పడం అనేది చూస్తూనే ఉన్నాము. మరి ఈ సూర్యగ్రహణాన్ని ఎంతవరకు ప్రామాణికంగా మనం తీసుకోవచ్చు? ఆ భారతీయులకి ఉందా, భారతదేశానికి ఉందా లేదా? లేని పక్షంలో మరి వేరే ప్రవాసాంధ్రులు చాలా చాలా ప్రాంతాల్లో ఉన్నారు, ఎంటైర్ the world ఉన్నారు కాబట్టి ఎవరికి కనపడుతుంది ఈ సూర్యగ్రహణం? ఎవరు విధి విధానాల్ని పాటించాలి? ఆ సూర్యగ్రహణానికి సంబంధం లేకుండా అది మహాలయ అమావాస్య కాబట్టి పితృదేవతల ఆరాధన విషయంలో, పితృదేవతలకి సంబంధించిన క్రతువుల విషయంలో చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఆ రోజు జరుగుతాయి. మరి సూర్యగ్రహణం ఉంది కదా పనికిరాదు, ఇట్లాంటి మాటల్ని ఎలా చూస్తుంది శాస్త్రం? ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారానే.
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఎందుకంటే గ్రహణం రోజున ఆబ్దికాలు అవి పెట్టుకోరు. మరి ఆ సందర్భంలో వచ్చినప్పుడు మరి ఇది మహాలయ అమావాస్య కదా, చాలామంది పితృదేవతారాధన చేస్తూ ఉంటారు. మరి అటువంటిటప్పుడు ఇటు ఆబ్దిక నిర్ణయం అది వాళ్ళు ఏ విధంగా ఆచరించాలి అనేటువంటిది చాలా పెద్ద ప్రశ్న. నిజానికి మన ధర్మశాస్త్రాలు ధర్మసింధు, నిర్ణయ సింధు అనే చేతిలో మనకి భగవంతుడు పెట్టినటువంటి రెండు అద్భుతమైనటువంటి అస్త్రాలు. ఏ సందేహం వచ్చినా దాంట్లో చక్కటి సమాధానం ఉంటుంది. మరి అటువంటప్పుడు గ్రహణాలు కనిపిస్తేనే మనం గ్రహణ నియమాల్ని ఆచరించాలి, గ్రహణం కనబడకపోతే మనం ఆచరించక్కర్లేదు అని గతంలో చెప్పాం, చాలా కాలంగా చెప్పాం, చెప్తూనే ఉన్నాం. అయినప్పటికీ భయపెడితే భయపడుతూనే ఉన్నారు. ఇప్పటికైనా ఒక విషయం దృష్టిలో పెట్టుకోండి, ఏదైనా చూస్తేనే మనకి ఆ ఫలితం, చూడనప్పుడు మనకు ఆ ఫలితం లేదు. అంటే అలానే గ్రహణం జరుగుతూ ఉన్నప్పుడు ఇంట్లో కూర్చుని నేను చూడలేదు కదా నాకు ఆ ఫలితం ఉండదు, ఇటువంటివి వద్దు. మనకి భారతదేశంలో కనబడుతోందా లేదా? భారతదేశంలో కనబడడం లేదు కాబట్టి ఈ గ్రహణ ప్రభావం ఉండదు. ఈ మహాలయ అమావాస్యకి చేసేటువంటి కార్యక్రమాలన్నీ యథావిధిగా చేసుకోవచ్చును, వాటికి ఏ విధమైనటువంటి దోషాదులు లేవు.
లే
ఎక్కడ కనబడుతోంది? చిలీ, అర్జెంటీనా లాంటి ప్రాంతాల్లో ఈ గ్రహణం కనబడుతోంది.
కనపడుతుంది.
ఏ రాశిలో పడుతోంది అంటే కన్యా రాశిలో పడుతోంది, హస్తా నక్షత్రంలో పడుతోంది. వేరే దేశంలో కనబడేటువంటి ప్రాంతంలో ఉండేటువంటి ఏ రాశులకి ఇది మంచిది, మంచిది కాదు అంటే జనరల్గా ఏ రాశిలో అయితే పడుతుందో ఆ రాశి వాళ్ళకి మంచిది కాదు, అంటే కన్యకి మంచిది కాదు.
కన్యకి మంచిది.
తులారాశి వారికి కూడా ఈ గ్రహణం పట్టడం అనేటువంటిది మంచిది కాదు. అలాగే కుంభరాశి వారికి కూడా ఈ గ్రహణం అనేటువంటిది మంచిది కాదు.
ఓకే.
మిథున రాశి వారికి కూడా ఈ గ్రహణం అనేటువంటిది మంచిది కాదు. అంటే ఈ నాలుగు రాశుల వారికి కూడా వేరే దేశంలో ఎవరైతే కనబడుతూ ఉన్నదో వారు చూడకూడదు, దానం ఇవ్వాలి. ఇది కేతుగ్రస్తం ఈ సూర్యగ్రహణం అనేటువంటిది.
కంకణాకారమైనటువంటి గ్రహణం. అలాగే దీనికి ప్రత్యేకించి ఇవ్వవలసినటువంటి దానాదులు కూడా ఒక రాగి పాత్రలో లేదా రాగి చెంబులో ఉలవలు వేసి పూర్తిగాను దాని మీద ఒక సర్పపు ప్రతిమ, అలాగే సూర్యబింబాన్ని ఉంచి ఒక కేజీ పావు గోధుమల్ని ఉంచి మమ జన్మరాశి వశాత్ గ్రహణ సూచిత సర్వారిష్ట శాంత్యర్థం అనేటువంటి సంకల్పం వాళ్ళు చెప్తే చెప్పారు, లేకపోతే మీరే చెప్పేసుకోవచ్చు. చెప్పుకొని ఈ దానాదులు అవి కూడా ఇచ్చేయచ్చు. అలా ఇస్తే ఈ గ్రహణ దోషాదులు ఏవి కూడా వర్తించవు.
ఆ దేశంలో ఉన్న వాళ్ళు చేయలేకపోతే వాళ్ళ వాళ్ళు ఇక్కడ చేయొచ్చా?
చెయ్యొచ్చు చెయ్యొచ్చు, దానికి ఏమి ఇబ్బంది లేదు,
రైట్, అంతే, మనకి అసలు లేదు. సో ఎటువంటి భయాలు లేవు. గర్భిణీ స్త్రీలు కూడా భయపడుతూ ఉంటారు.
భయపడుతుంటారు.
సూర్యగ్రహణం అంటే ఇంకా భయం వేస్తూ ఉంటుంది. రాత్రి వస్తుంది ఇండియాలో ఎప్పుడండి? రాత్రి సుమారు తొమ్మిదింటికి ఆ ప్రాంతాల్లో మనకి కనబడలేదు అసలు.
మనకి ఏదైనా రాత్రి సమయంలో వచ్చేది మనకు కనబడుతుంది.
మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక మహాలయ అమావాస్య. ఈ మహాలయ అమావాస్య అంటేనే చాలా చాలా పవర్ఫుల్ అనేది మనందరికీ తెలిసిందే. మరుసటి రోజు నుంచే దేవి నవరాత్రులు కూడా మొదలు కాబోతున్నాయి.
ప్రారంభం.
సో మరి ఈ మహాలయ అమావాస్యని ఎలా వినియోగించుకోవచ్చండి? ఎటువంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు?
నిజానికి మనకి కొన్ని ప్రత్యేకమైనటువంటి స్థలాలు ఉన్నాయి. పాదగయ క్షేత్రం కానీ, సప్తగోదావరి సంగమ ప్రాంతాలు కానీ, కొవ్వూరు కానీ, రాజమండ్రి కానీ, నరసాపురం కానీ, ఇలా సంగమ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ చేసినటువంటి కార్యక్రమం అక్షయమైనటువంటి ఫలితం ఇస్తుంది. ఇది ఎందులో చెప్పారు? చాలామందికి ఓ ప్రశ్న, ఏమైనా ప్రామాణికం ఉందా అంటే ఇది శివపురాణాంతర్గతమైనటువంటి విషయం. అందులో ఈ ఈశ్వర విద్య దాంట్లో చెప్పినటువంటి విషయం. కాబట్టి ఈ శివపురాణాంతర్గతమైనటువంటి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దేశ కాలమాన పాత్రలకి తగ్గట్టుగా మీరు ఆయా క్షేత్రాలలో, క్షేత్రం అంటే ప్రదేశం, ఈ మహాలయ పక్షాల్లో వచ్చేటువంటి అమావాస్య, మహాలయ పక్షాలంటేనే పితృదేవతలకు అందరికీ చాలా ముఖ్యమైనటువంటి అమావాస్యకి అధిదేవతలే పితృదేవతలుగా ఉన్నారు కాబట్టి వారికి చేసేటువంటి కార్యక్రమాలు అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి.
అద్భుతం.
ఈ రోజు ఏం చేయాలి? సూర్యోదయాత్తు పూర్వమే స్నానం చేసుకుని ఆ మీ కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని ఎవరైతే పితృదేవతలకి ఇది స్వయం పాకాదులు ఇవ్వవచ్చును, లేదా ఈ అబ్దికాదులు ఇవి పెట్టుకోవచ్చును, తిల తర్పణాలు ఇవ్వవచ్చును, లేదా తిల హోమాదులు చేసుకోవచ్చును. చేసుకుని ఆ రోజు ఎక్కడా కూడా బయట భోజనాదులు చేయకూడదు ఈ కార్యక్రమం చేసుకున్నటువంటి వారు. అలాగే ఈ రోజుకి ముందు రోజు అంటే ఎవరైతే ఈ రోజు కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నారో వారు పలహారం తినాలి కానీ భోజనం చేయకూడదు రాత్రి. ఈ విధంగా నియమాలను పాటించి యథావిధిగా పితృదేవతల్ని ఆరాధన చేసుకుంటే వారికి వంశం ఉద్ధరింపబడుతుంది. అంటే ఆర్థికంగా ఉండే సమస్యల నుండి, ఆరోగ్య సమస్యల నుండి, లేదా సంతానపరమైన సమస్యల నుండి వారు బయటపడడానికి అవకాశం ఉంటుంది. పితృదేవతల అనుగ్రహం గనక ఉంటే చాలా మంచిది. ఇది నిజానికి మీరు గమనిస్తే మహాభారతం ప్రారంభంలో కూడా పితృదేవతల గురించినటువంటి ప్రస్తావన వస్తుంది.
జనమేజయ మహారాజు సర్పయాగాన్ని తలపెడతాడు. ఆ యాగాన్ని ఆపగలిగేటువంటి శక్తి ఉన్నవాడు జరత్కారువు అనేటువంటి ఆయన ఒక్కడే. ఈ జరత్కారు ఒకానొక సందర్భంలో వెళుతూ ఉండగా కొంతమంది వాలకేయులు అనేటువంటి వారు, అంటే ఓ చిన్న పుల్లకి తలక్రిందులుగా వేలాడుతూ కనబడతారు.
సగర జాగ్రత్తలు
ఎందుకంటే అలా వేలాడుతున్నారంటే, మా వంశంలో ఒకడు పుట్టాడురా నాయన, వాడు జరత్కారు అనేటువంటి వాడు, వాడు పెళ్లి పెటాకులు లేకుండా తిరుగుతున్నాడు, వాడు వంశవృద్ధి చేస్తే మేము ఆనందపడతాం, మేము తరిస్తాం, లేదా మా యొక్క శాపాదులు వాళ్ళకి తగులుతాయని చెప్పి ఆ వాలకిల్యాది మహర్షులందరూ కూడా చెప్తారు.
అవును
అప్పుడు ఈ జరత్కారు వెనక్కి వచ్చి, అప్పటి వరకు పెళ్లి చేసుకోనన్నవాడు ఆయన నా పేరుతోనే ఉండేటువంటి కన్యను ఎవరినైనా తీసుకొస్తే చేసుకుంటా అన్నాడు.
చేసుకుంటాడా? ఇదో రూలా?
ఆవిడికి పెళ్లి చేసుకునేటప్పుడు ఒకటి మాట చెప్తాడు, నువ్వు నా సౌకర్యానికి భంగం కలిగిస్తే నేను నిన్ను వదిలేసి వెళ్ళిపోతానంటాడు. ఈ జరత్కారు అనేటువంటి ఆవిడ ఎవరు? వాసుకి అనేటువంటి ఆయన యొక్క మేనకోడలు.
కుమార్తె. ఓ ఓకే.
ఈ ఇద్దరికి పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన తర్వాత వీళ్ళకు ఒక కొడుకు పుడతాడు. ఈ కొడుకు పుట్టిన తర్వాత ఆయన పేరు ఆస్తిక మహర్షి.
ఆస్తిక మహర్షి.
ఈ ఆస్తిక మహర్షి చెప్పిన మాటలే మనకి సర్పసూక్తంలో ఉంటాయి. ఆస్తిక వచనం శ్రుత్వా యస్సర్పో ననివర్తతే శతదా భిద్యతే మూర్ధనాగిరిర్వజ్రహతో యథ. అలా ఏంటంటే ఇప్పుడు ఇది అంతటికి కారణం ఏముంది అక్కడ? పితృదేవతల యొక్క ప్రేరణ. ఇప్పుడు ఆయన ఋషులు కాబట్టి ఆయనకి డైరెక్ట్గా వాళ్ళు ప్రేరణను కల్పించారు. మనం మానవులం కాబట్టి వాళ్ళ యొక్క శక్తి తరంగాలో లేదా వారి యొక్క ప్రేరణ మరి ఏ తరంగం మనకి అది అందుతూ ఉండొచ్చు. భూలోకంలో ఉన్నటువంటి వ్యాసుడు ఈ వేరే లోకంలో ఉండేటువంటి కౌరవులందరినీ చూపిస్తాడు. ఎవరికి? గాంధారికి. నా కొడుకులందరూ చచ్చిపోయారని బాధపడుతూ ఉంటే నీ కొడుకులందరూ అరుగు అని చూపెడతాడు ఆయన. అంటే ఎలా చూపించగలిగాడు? ఈ భూమి మీద లేకపోయినా వారు ఏదో లోకంలో ఉన్నారనే కదా.
ఉన్నారు.
కాబట్టి పితృదేవతలందరూ వేరే లోకాల్లో ఉంటారు, వారి అనుగ్రహం ఉంటే మనం కూడా తరింపబడతాం అనేటువంటి విషయాన్ని అందులో దృష్టిలో పెట్టుకుని చక్కగా వారికి కార్యక్రమాలు చేయడం ద్వారా మనం తరిస్తాం, మన వంశం తరిస్తుంది. జాతక దోషాదులు ఏమున్నా సరే వాళ్ళు కాపాడగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నవాళ్ళు.
అద్భుతం, అద్భుతం. ఇది చేసుకుని తీరాలి, ఇవి చేసేసాం అవి చేసేసాం కాదు, ఇది చేయవలసింది అసలు సిసలు క్రతువు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అద్భుతంగా మాకు వివరించారండి. కృతజ్ఞతలు. నమస్కారం.